నన్నింత అన్యాయం చేసేదవయ్యా.
హరిశ్చంద్ర, అడవులలో ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును ముఖమైనట్లు చేయటం నీది అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావలసిన భత్యము నేను తీసుకున్నట నీకు అన్యాయమయ్యా. అదట్లు భత్యము లేక త్రోవల విపత్తులకు తిండికేమి బొత్తిగా వాజిపోయి గృహముల్ విడి నీ వెని వెంట రాగని తొత్తునే, ఇంతకంటే గతులు మాకు వేరే లేవు. ఏరికి మెత్తని వాణి చూచినడ మిక్కిలి మెత్తగా చిత్తమవు గదా.
అయ్యా, మీ గురువు గారి పని మీద నీవు నా వెంట వచ్చింది కానీ నా కొరకే వచ్చితివా? నా వలన నీవు భత్యమే తీసుకున్నా నీవు నీ గురువునకు చేసిన ఉపకారం ఏమున్నదయ్యా?
ఓరి దుర్మార్గుడా, నా గురుభక్తిని కూడా శంకించుతున్నావుగా. నీవేమైనా అనుకొనుము, నీ భార్య నమ్మగా వచ్చిన సొమ్ము నా త్రోవత కింద చెల్లవలసినదే. మా గురువు గారిని నువ్వు ఇప్పుడే ఇచ్చివేయము.
వటోత్తమా, ఇప్పుడు నేనెంత ధనం ఎక్కడ నుంచి తెత్తునయ్యా? విమలశీలను ఇల్లాలిని విక్రయించి కూర్చిన ధనము మీ చేత చిక్కెను గదా. అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు వటోత్తమ, అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు బ్రతుకుచున్నట్టి నేనెట్లు భత్యమిత్తు.
నీ బట్టి నిర్భాగ్యుడు అనే దీపముండగానే ఇల్లు చక్కదిద్దుకున్నాను. నాకు రానున్న బచ్చమ్ము రూపలడులో స్వీకరించి నేనిల్లు చేరవచ్చు. ముని రుణమునకు మీరు మీరు పెనంగి తుదకు ఏ గంగలోనైనా దుముకవచ్చు.
ఏ బాయ్, చేయి పట్టుకొనుచున్నావు, కొట్టిన వాయమి?
అయ్యా, నేనట్టి ద్రోహిని కాను, విడిచితిని.
అలాగైనా చేయి విడుము.
ఇక ఆ ధనమును మీ గురువు గారికి ఇచ్చి వేయము.
హరిశ్చంద్ర, నీ నిన్ను మాటలు వాడును కాదు.
అయ్యా, ఇంతకన్నా చెడునదేమున్నది? పోని నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకునుమయ్యా.
నిన్న ఇచ్చట నిన్నెవరు కొందురయ్యా?
ఎవ్వరు కొనుక్కున్నను కడకు కడజాతి వానికైనను అమ్మివేయుమయ్యా.
హరిశ్చంద్ర, నిన్ను కాదనలేనా? ఓ కాశీపుర పౌరులారా, అయ్యలారా, భాగ్యవంతులారా, ఇతడు సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. మా గురువు గారకు విశ్వామిత్ర మహర్షికి ఇతను రుణగ్రస్తుడు అవటం వలన నేను ఇతనిని బానిసీయుడుగా విక్రయించుచున్నాడు. ఇతని గుణగణములు ఎట్టివనను తన మహీరాజమంత యుగాది సూదికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగుణుడు. ముల్లోకములను సంబోధింప వేదాలు మదమడంచిన విక్రమ స్థిరుడు అనుమాత్రమైన వంకని మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు. ఏడు దేవుళ్ళ వలెన ఏలినట్టి సాంద్రకీర్తి శ్రీ హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా మంగబడడు కొనుడు పౌరులారా. మా ధనదారులారా,
తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింటోళ్ళు తొలగిపోనిండయ్యా.
తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింటోని తొలగిపోనిండయ్యా. ప్రభలో మీకు కల్ని కట్టేసుకోండయ్యా, ప్రభలో మీకు కల్ని కట్టేసుకోండయ్యా. గబగబ బౌ బౌ మంచు, గబగబ బౌ బౌ మంచు కలవ వస్తున్నాయి తొలగిపోనిండయ్యా, దొరలు పెద్దింటోని తొలగిపోనిండయ్యా. వాసనంటారు వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు. కసంత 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 కల్లేసి కాటికి పోకుండా తొలగిపోనిండయ్య దొరలు పెద్దింటోని తొలగిపోనిండయ్యా. కట్ట మీద ఈత చెట్టు లొటంత కైపు కళ్ళు, కట్ట కింద తాటి చెట్టు లొటంత కైపు కళ్ళు, కడుపు నిండా నాను తాగి కడుపు నిండా నాను తాగి కైపెక్కి వస్తున్నా తొలగిపో నిండై దొరలు పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా. అయ్యారు అయ్యారు రావ్యా
ఏంద్రా కాస్త దూరం ఉండి మాట్లాడు.
ఏయ్, అసలు నేను ఎందుకు దూరం ఉండాలి అని చెప్పా.
నీవు కడజాతి వానివి, మేము స్వబ్రాహ్మణులం.
ఏంది ఏంది ఏంది?
నీవు కడజాతి వానివి, మేము బ్రాహ్మణులం.
నేను కడజాతి వాడు, నువ్వు బ్రాహ్మణుడు.
అవును.
అసలు నిన్నట్టు కూడా నేను స్థానం అయ్యా.
ఏ కాస్త దూరం ఉండి మాట్లాడు.
అసలు నేను దూరం ఎందుకు ఉండాలి చెప్పా?
నీవు కడజాతి వానివి, నీవు ముట్టుకుంటే నేను ఇప్పుడు స్నానం చేయాలి.
అసలు నన్ను అట్టుకోకపోతే స్నానం చేయనట్టుంది అసలు రోజు.
ఎందుకు చేయను?
మరి నీకు వస్తే పాలు, నాకు వస్తే రక్తమా? సరే, ఇంతకు మీ చరిత్ర ఏందో చెప్పా. అసలు మీ కుల సంగతి ఏందో నేను చెప్తాను. ఇంకో ఇంకా తాలే ఒత్త తాలే లెల్లియలు తాలే లెల్లియలు శివతాలే లెల్లియలు తాలే లెల్లియలు శివతాలే లెల్లియలు కులమేలాగున్నది ఎల్లియలు. చర్మానికి జాతెక్కడున్నది, ధర్మానికి జాతెక్కడున్నది అయ్యా. చర్మానికి జాతెక్కడున్నది, ధర్మానికి జాతెక్కడున్నది. ప్రపంచమంతా నాటకము, కనిపించేదంతా బూటకము. తాలే తాలే లెల్లియలు కులమేలాగున్నది ఎల్లియలు. కుక్కను కోతిని కొలుచుచుందురు, పందిని నందిని పూజ చేసెదరు. అయ్యారే కుక్కను కోతిని కొలుచుచుందురు, పందిని నందిని పూజ చేసేది. తోటి మానవుడు ఎదురైతేమి అయ్యారే, తోటి మానవుడు ఎదురైతేమి దూర దూరగా తొలగిపోదురు. తాలే తాలే కులమేలాగున్నది. చిలక గర్భమున జన్మించనయ్య కౌశికముని గోత్రంబు చెప్పరా. చిలక గర్భమున జన్మించనయ్య కౌశికముని గోత్రంబు చెప్పరు. కుండల పుట్టిన దశమాము కులమేదోవని ఇప్పి చెప్పరా. తాలే తాలే కులమేలాగున్నది. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. లేని వాడితే లేటి కులము, ఉన్నవాడిదే గొప్ప కులము. తాలే తాలే కులమేలాగున్నది.
కులాల సంగతి అజ్జా చెప్పా చెప్పా.
ఇతన్ని నేను అమ్ముతున్నాను. ఆ గురువు గారికి నా రుణస్తుడు అవటం వలన నేను ఇతని బానిసీయుడుగా విక్రయిస్తున్నాడు.
ఏంది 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 అతగాని నువ్వు అమ్ముతున్నావా?
అవును,
అసలు నువ్వు మనిషి అని ఏంటియా? మనిషి పుట్టుక పుడితే ఎవరన్నా లోకానంటే గేదెలు అమ్ముతారు, ఆవులు అమ్ముతారు, కోళ్ళు అమ్ముతారు, లాస్ట్ కోడి గుడ్లు అమ్ముతారండి. ఈ మనిషి ఏకదాటికి మనిషిని అమ్ముతున్నాడు. అసలు మనిషి
మా గురువు గారికి అప్పు పడ్డాడు కాబట్టి నేను ఇతను అమ్ముతున్నాను.
ఏంది ఏంది ఎవరే మీ గురువు గారు?
విశ్వామిత్ర మహర్షి.
ఓయ్ ఆ మిసాల కట్టపైన వాంబో వాడే ఒక సన్నాసు, నువ్వు ఒక సన్నాసుడియా.
అవును,
చెప్పా ధర చెప్పా
ధర చెప్పుతున్నాను నేను. దంతావలంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనంబంతటి దవ్వుగా అంతటి ధనంబునిచ్చి ఇతనిని కొనుమా.
చెప్పా చెప్పా ధర చెప్పా ధర చెప్పా.
ఇప్పుడు చెప్పింది ధరేరా నాయన, ధరే ఇప్పుడు చెప్పింది.
ఏంది ఏంది అబ్బో అడవిలో గుంటలో అది ధర ధర అంటే ఎట్లా అనుకున్నా? మా వాళ్ళకి రా, మా గూడానికి రా, మేము కోస్తాం, చీయలు చీయలుగా చేస్తాం, పోగులు పోగులు వేస్తాం. ఈ పోగింత ఈ పోగింత ఈ పోగింత గట్లుండాలి బేరం అంటే. ఏదో గుంటలక్కలకు బేరం అది.
అరే దంతావలంబనగా ఒక ఏనుగు,
అసలు నా అప్పంతా నీకే సొంత.
దంతావలంబనగా ఒక ఏనుగు, దాని మీద నీలాంటి బలవంతుడు ఒకడు నిలబడి ఒక రతనము పైకి విసిరినా అది ఎంత దూరం అయితే వెళ్తుందో అంత ధనము కావాలి.
ఓహో ఏ ఐదు కాళ్ళ జంతువా?
అవును,
ఏది ముంగలు ఒకటి ఆడారు తీసుకుంటూ ఉంటుంది.
అది తొండవరా నాయన, కాలు కాదు.
సరే, దానిపైన నాలాంటి బలవంతమైన మనిషి నిలబడి ఆ రతనాన్ని తీసుకొని పైకి ఇసిరితే పోయి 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 వచ్చి అక్కడ పడితే అంతెత్తు ధనం పోసి ఆయన గారిని నేను కొనాలా?
కాదు కాదు, అది మా విశ్వామిత్ర మహర్షి ప్రభావం వల్ల అది పైకి పైనే ఉండును.
సరే, నువ్వు పక్కకు పోయి అయ్యగారు. అయ్యా ఇటు రావ్యా. అయ్యా, అతగాడు నిన్ను అమ్ముతున్నాడు, నీకు ఇష్టమేనయ్యా?
అయ్యా, అటులేనయ్యా.
సరే, అసలు నీ పేరేంటియా?
హరిశ్చంద్రుడు.
సరే, హరిశ్చంద్ర గిరిచంద్ర నాకు తెలియదు కానీ నా పేరు వీరబాహుడు. నిన్ను నేను కొంటున్నాను కనుక వీరదాస అని పిలుస్తా. పలికేదవయ్యా?
పలికెదనయ్యా.
సరే, వీరదాస వీరదాస వీరదాస.
అయ్యా. అయ్యా. అయ్యా.
సరే, నీకు భార్య పిల్లలు ఉన్నారయ్యా?
ఉన్నారు, కానీ ప్రస్తుతం ఇక్కడ లేరయ్యా.
ఏ బేబనాయుడు ఇట్రా. ఇతగాడికి భార్య పిల్లలు ఉన్నారు కానీ ప్రస్తుతం ఇతని దగ్గర లేరు. నేను అంత ఎత్తు ధనం పోసి ఆయన గారిని నేను కొంటాను. ఆయన గారికి ఏ రేయో ఏ పగులో ఆయన భార్య పిల్లలు ఆయనకు గుర్తొచ్చి వెళ్ళిపోతాడు. ఆ ధనానికి బాధ్యులెవరియా? నేను కొనలేయ్యా. అయ్యా నేను కొంటాను లేవ్యా, నేను కొంటాను లేవ్యా, నేను కొంటాను లేవ్యా. అయ్యా, కాటికాడికి నాకు మనిషి అవసరం. అయ్యా, మా ఇంటికాడ రత్తి చాలా గద్దరదయ్యా.
అయ్యా
డబ్బులిచ్చి కొన్నాడా అంటే డబ్బులిచ్చి కొనలేదని చెప్పయ్యా.
అయ్యా, అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
సరే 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 సరే. మా శ్మశానానికి ఈ తూర్పున శ్మశానం ఉంటుందయ్యా, శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానానికి శవాలు వస్తాయి. ఆ శవాలమ్మటి మాడయు పిండనమ్ములు గండనమ్ములు తీసుకొని వస్తారయ్యా. ఆ పిండాకుడును తినేసేయి, మిగతాయి నాకు తీసుకొచ్చి ఇచ్చేయ్యా, నాకు తీసుకొచ్చి ఇచ్చేయి
అటులనేనయ్యా.
అయ్యా.
అయ్యా,
శ్మశానంలో పురుగు బూసి శవాలను పొడిచి పొడిచి కాల్చాలయ్యా. కాల్చేదా?
కాల్చెదనయ్యా.
సరే అయ్యా, కాటి చట్టము చాలా కఠినమైనది. వాడు ఉన్నవాడు కానీ లేనివాడు కానీ కడకు నీ గంధిష్టి కూడా ఉంటుంది. కన్న కొడుకు కూడా కాటి సుంకం చెల్లించినదే కాటి లోపలికి అర్హత లేదు. అయ్యా, ఆ శ్మశానంలో శవాలను పొడిచి పొడిచి కాల్చాలయ్యా.
అటులనేనయ్యా.
అయ్యా,
అయ్యా
ఈ కాటి కాపరితనము మా ముత్తాత మా తాతకిచ్చిండయ్యా. ఈ కాట కాపరితనం అయ్యా మా ముత్తాత మా నాన్నకిచ్చిండు ఈ కాట కాపరితనం. అయ్యా, మా నాన్న నాకిచ్చిండయ్యా ఈ కాటి కాపరితనము నాకిచ్చిండు. అయ్యా, మా వంశంలో కళ్ళు లేనిది మేము ఒక్కరోజు కూడా ఉండలేమయ్యా. అయ్యా, ఇదిగో శ్మశానంలో పురుగు పూసి ఉంటుంది. ఆ కాల్చే శవాలను లేచినప్పుడు పొడిచి పొడిచి కాల్చాలయ్యా. ఇదిగో ఈ కర్ర. అయ్యా, పొద్దు పొడిసే లోపల, పొద్దు కరకరలాడే లోపల ఈ కుండ నిండా కొత్త కళ్ళు తీసుకొని రామయ్యా, తీసుకొని వచ్చేదవయ్యా. దారి మధ్యలో దీని గురించి తాగరాదు అయ్యా. ఏ బాబునాయన, ఏ రావయ్యా, దానం ఇచ్చిదా తీసుకెళ్ళి రావయ్యా. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, చిందేసి వీరబాబు నేనయ్యా. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, చిందేసి వీరబాబు నేనయ్యా, చిందేసి వీరబాబు నేనయ్యా. పెద్ద కత్తి చిన్న కత్తి పెద్ద కత్తి చిన్న కత్తి పెద్ద కత్తి చిన్న కత్తి నాదేనయ్యా, చిందేసి వీరబాబు నేనయ్యా, చిందేసి వీరబాబు నేనయ్యా. లల్లా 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 లల్లా.
హరిశ్చంద్ర, పొమ్ము నీ రుణమిక తీరనది.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతగా తపంబాచరించుకొను నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా. అటు నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపు.
హరి హరిశ్చంద్ర, నేను నిన్ను అడుకోవాల్సిన క్షమాపణను నీవు నన్ను అడుకొనుచున్నావా? పుట్టినదాది అనన్య సామాన్య నిష్ఠాగరిష్ట పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన దృష్టుండను నేను శిక్షార్హుడినే కానీ క్షమాపణకు తగనయ్యా. కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండవు. కలత వహింపకయ్యా కలకాలము కష్టములుండవు. కావలసిన కారణార్థము లవంగుము దప్పునే ఈ నా కృత్యముల్ తలపుకుండకయ్యా.
అయ్యా,
విదితంబుగనన్ నా కలిసిన ఇంతకింత కది కంబై నన్ను వధింపకుండులే. ఆ ఆ ఆ
రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలానుకూలంబుగా.